హాయ్ అండి. ఇవాళ ఎంతో టేస్టీగా ఉండేటట్టుగా weightloss దోశలు అనమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. బియ్యంతో అస్సలు పని ఉండదు. ఫస్ట్ అయితే ఒక దోశ పోసాను కదండి. ఈ దోశ కాలే లోపల పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ మీతో షేర్ చేస్తాను. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల గోధుమ రవ్వ. మనం ఉప్మా చేస్తుంటామే అదే గోధుమ రవ్వ తీసుకొనేసి రెండు నీట్గా సపరేట్ సపరేట్గా ఇలా వాష్ చేసేసి దగ్గర దగ్గర ఆరు ఏడు గంటల పాటు నానబెట్టాలండి. మినపప్పు ఎంత బాగా నాని అలాగనే రవ్వ ఎంత బాగా నానుతుందో పిండి అంత సాఫ్ట్గా వస్తుంది. అంతేకాకుండా సూపర్గా టేస్టీగా దోశలను మనం వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, నేను ఇక్కడ ఏడెనిమిది గంటల పాటు నానబెట్టేసాను. ఇంకా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసేసి ఒకటి ఏదన్నా మిక్సీ జార్ తీసుకునేసి ఫస్ట్ కొన్ని మినపప్పు అలాగనే ఇలా సపరేట్గా నానబెట్టుకున్న ఉప్మా రవ్వ తగినన్ని వాటర్ వేసి మెత్తగా ఇదిగోండి ఇలా పేస్ట్ లెక్క అయ్యేటట్టుగా బ్యాటర్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఈ బ్యాటర్ కూడా దగ్గర దగ్గర ఫర్మెంట్ కావాలి కనుక నేనైతే కొంచెం పక్క తీసేసి మిగతాదంతా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం టూ టైమ్స్కి మనం యూజ్ చేయొచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టే పిండిలో కూడా ఉప్పు కానీ ఏం వేయకుండా ఇలాగనే పెట్టి మనం యూజ్ చేయొచ్చండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి చూడండి ఎంత బాగా పొంగిందో. మనం రకరకాలుగా దోశలు అనేది వేస్తుంటాము. మిల్లెట్స్ దోశ అనేసి, తర్వాత మామూలుగా బియ్యం పిండి దోశ అనేసి. టేస్ట్లో ఎలాంటి డిఫరెన్స్ ఉండదు. టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మెయిన్గా హెల్త్కి చాలా మంచిదండి. దూది లాంటి మృదువైన దోశలైనా వేసుకోవచ్చు, అలాగనే పేపర్ లాంటి క్రిస్పీ క్రిస్పీ దోశలైనా వేసుకోవచ్చండి.
తప్పకుండా నేను చెప్పినట్టుగా చిన్నపాటి టిప్స్తో మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.